అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత సరుకులు ఏ విధంగా వచ్చినాయి, ఏ ధర పలుకుతున్నాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఈ ముందు డేట్ చూసుకుంటే మే నెల ముప్పై ఒకటో తారీఖు, ఈరోజు శనివారం, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. సరుకులైతే శనివారం కావటం వల్ల పెద్దగా హడావుడిగా సరుకులైతే రావటం జరగలేదండి. నేనైతే కొన్ని ఎక్కడెక్కడ బాగా అమ్మకాలు జరుగుతాయో వాటితో పాటు కొంతమంది వ్యాపారస్తులు కలవటం, వాళ్ళు ఈరోజు చేసిన లోయెస్ట్ మార్కెట్ ధరలు, హైయెస్ట్ మార్కెట్ ధరలు గురించి తెలుసుకోవడం జరుగుతుంది. సరుకులు తక్కువ కాబట్టి వ్యాపార లావాదేవీలు కూడా అంతంత మాత్రమే జరిగినాయండి ఈరోజు. అటు ఏసీలు గూడెం కాడ కానీ, బయట గూడెలలో కానీ. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేవి మొదలు పెడదాం. ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోద్దండి. మీరు లైక్ చేసే సపోర్ట్ నాకు ఎంతో అవసరం. నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం తేజ మిర్చి రకం చూద్దామండి. తేజాలు కూడా కొంచెం అటు పొదిలి, కనిగిరి, కందుకూరు అటువైపు కొంచెం సరుకులు నాణ్యత బాగుంటున్నాయండి. అంటే లో మీడియాలు ఉండే, మీడియాలు ఉండే, బెస్ట్లు ఉండే, అక్కడక్కడ రెండో కోతలు కాబట్టి బెస్ట్ ప్లేస్లు. ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అటు పొదిలి, కనిగిరి, కందుకూరు అటువైపు. ఇటు మన ప్రకాశం, పల్నాడు కొంచెం సైజులు తగ్గినాయి కాబట్టి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు రేంజ్లో అయితే జరుగుతున్నాయి తేజాలు క్వాలిటీలు వారీగా. త్రీ థర్టీ ఫోర్ కూడా ఇటు ఏసీలు కూడా బయట నుంచి వస్తున్నాయి కాబట్టి ఇక్కడ కొంచెం లాస్ట్ కోతలు, ఇగురు కోతలు అయితే ఆరు వేలు కాడి నుంచి జరిగి తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయండి. కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి. ఏసీలు అయితే పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు బెస్ట్లు మీకు చూస్తూనే ఉండాలి వీడియోలు. తర్వాత రకాలు చూస్తే బంగారం మార్కెట్లో పెద్దగా గూడెలలో కనపడతలేదు, బుల్లెట్ కూడా కనపడతలేదు. కానీ లాస్ట్లో ఎక్కడన్నా ఎగురు కోతలు వస్తున్నాయండి బాగా. అవి కూడా గ్రేడింగ్ లేకుండా తలపర, ఆకుపట్టు పుల్ల అవి కూడా ఆరు వేలు, ఏడు వేలు ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఎక్కడన్నా బంగారం కూడా అదే రేట్లో ఉన్నాయండి, క్వాలిటీ ఉన్నాయి. ఒక విషయం చెప్పాలంటే కొంతమంది అటు కందుకూరు, కనిగిరి, పొదిలి, అటు నెల్లూరు కానించి అటు పైపు ఇవన్నీ కూడా కొంత శుద్ధంగా ఉన్న క్వాలిటీలు బాగున్నాయి కూడా ఏసీలో పెట్టుకుంటున్నారండి. ఇప్పటికి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఏసీలు కాడ అడిగి ఏసీలో పెట్టుకుంటున్నారు. తర్వాత చూద్దాం అన్నట్లుగా ఈ ధరలకి ఏం అమ్ముతాం, ఈ ధరలకు అమ్మితే కూడా కూలీలకు వచ్చే పరిస్థితి కూడా లేదు, ఖర్చు ఎక్కువైంది. కొద్ది క్వాలిటీ ఉండే కదా, ఈ క్వాలిటీ ఉన్న మిర్చి ఇప్పుడు అమ్మటం ఎందుకని చెప్పేసి వాస్తవంగా పెట్టుకుంటున్నారు. కొంతమంది ఈ ఈ లాస్ట్ కోతలు ఈ ఏసీలో పెడితే పెద్దగా డిఫరెన్స్ ఉండదు, మార్కెట్లో కూడా పెద్దగా ధర పలకదు కాబట్టి తర్వాత అయినా అని అమ్ముకొని ఎంతో కొంత తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. నిన్న రైతులతో కూడా కొన్ని ఒక నలుగురు ఐదుగురు రైతులను కలిసి వాళ్ళు విచారించి కొద్ది వీడియోలు కూడా తీయడం జరిగింది, మీరు చూసే ఉంటారు. తర్వాత మార్కెట్లో కొంత ఈ క్రాసింగ్ సీడ్లు ఉన్నాయి బయట. ఈ క్రాసింగ్ సీడ్ అంటే ఈ నాందారి సీడ్ రకాలు కావచ్చు, క్లాసిక్, సంఘం, ఈ ఇవన్నీ కూడా ఇంచుమించుగా త్రీ థర్టీ ఫోర్ టైపులో ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవి ఇవన్నీ కూడా అటు ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు హైయెస్ట్ అంటే హైయెస్ట్ మార్క్ అంటే డీలక్స్లు కాదండి, ఉన్న క్వాలిటీలలో కొద్దిగా శుద్ధంగా అయినా సైజు తక్కువైనా రంగు ఉంటే ఏడు వేలు అట్లా ఎనిమిది వేలు లోపు అయితే జరుగుతున్నాయి. తర్వాత ఆర్మూరు ఆర్మూరు సైజు తక్కువైన రంగు ఉంటే సేల్స్ ఉందండి. ఇవి కూడా ఇప్పుడు ఉన్న ప్రజెంటు కొంత క్వాలిటీ ఉంటే ఎరుపుండి సైజు ఉంటే అంటే ఎక్కడన్నా ఒకసారి వచ్చింది, అన్ని సైజులు వస్తాయని అంటే రావు. ఉంటే ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు హైయెస్ట్ వేలు, హైయెస్ట్ అంటే తొమ్మిది, ఒక రకంగా నానేసి అయినా మంచి రంగులు ఉంటే తొమ్మిది వేలు దాకా చూశాను నేను. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగీలు కూడా అయిపోయిన సరుకు అయితే లాస్ట్ కోతలు కూడా కొన్ని ఏరియాలలో, అంటే అన్ని చోట్ల బ్యాడిగీలు లేరు, కొన్ని ఏరియాలో బ్యాడిగీలు వేస్తారు కాబట్టి ఆ బ్యాడిగీలు వచ్చే ఏరియాలు కూడా కొంత క్లోజ్ అయిపోయినాయి. కొద్ది గొప్ప కొద్దిగా క్వాలిటీ బాగుంటే ఏసీలో పెట్టుకుంటున్నారు. ధర చూసుకుంటే ఇంచుమించుగా ఇవన్నీ కూడా ఏదైనా ఒక తేజ త్రీ ఫోర్ వన్ అట్లాంటి తప్పితే మిగతా అన్నీ కూడా ఆరు వేలు కాడి నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ కూడా టూ జీరో ఫోర్ త్రీ అయితే ఇలా మార్కెట్లో కనపడతలేదులే కానీ ఏసీలు పెడుతున్నారండి. పదకొండు పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు పెడుతున్నారు. ఇవన్నీ కూడా బ్యాడిగి రకాలు చూసుకుంటే అటు సింజెంటా కానీ త్రీ డబల్ ఫైవ్ కానీ ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు. కొద్దిగా క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉంటే ఎవరైనా అమ్ముకోదలుచుకుంటే తొమ్మిది వేలు క్వాలిటీ శుద్ధంగా ఉంటే, ఏది ఆకుపుట్టు అవి లేకుండా గ్రేడింగ్ బాగుంటే సైజును బట్టి ఏసీలు ఎట్టా తీయట్లేదు. తర్వాత ఈ కర్నూలు డీడీ, కర్నూలు డీడీ అయితే కొద్దిగా వర్షాలుగా రావట్లేదండి. ఎక్కడన్నా ఒకటే అరబండి వచ్చినా ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు. ఈ త్రీ ఫోర్ వన్ కూడా దేశవాళీ కొద్దిగా కందుకూరు వైపు వస్తున్నాయి. కందుకూరి, కనిగిరి అటు ఏరియా, కోయిలకుంట్ల అటుపక్క ఏరియాలు వస్తున్నాయండి. అవి కూడా పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. క్వాలిటీలు ఉన్నాయి, కొంచెం కొంచెం క్వాలిటీలు ఉండి పదకొండు వేలు జరుగుతున్నాయి. మనం కనుక లోయెస్ట్ ఎంత అని చెప్పంటే ఏడు వేలు కాడి నుంచి ఏడు వేలు కాడి స్టార్ట్ అయ్యి పౌడర్ రకాలు అంటే కారం మిల్లుళ్ళు గుంటూరు చుట్టుపక్కల మిర్చి అటు చుట్టుపక్కల కారం మిల్లులు అనేవి చాలా అధికంగా ఉన్నాయి. ఆ కారం మిల్లులకు సంబంధించి ఎక్స్పోర్టర్సే కొనేసి అటు లోయెస్ట్ కాంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి అటుపక్కి. ఇటు ప్రకాశం, పల్నాడు ఇటుపక్క కొంచెం సైజు తక్కువ ఉంది కాబట్టి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు క్వాలిటీ ప్రకారంగా జరుగుతున్నాయండి టోటల్గా. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటుపక్కే వస్తున్నాయి. ఏదైనా కొంచెం నేను ఎందుకు చెబుతున్నా అంటే ప్రత్యేకంగా ఇంట్రెస్ట్గా అటుపక్క కొంచెం లేటుగా వేస్తారండి. కందుకూరు, కనిగిరి అటుపక్క ఇవన్నీ లేటుగా వేయటం వల్ల ఇప్పుడు మనకు ప్రకాశం, పల్నాడు ఇటు పక్క కొంచెం సంబంధించి అయిపోతున్నాయి కోతలు. అటుపక్క రెండో కోతలు వస్తున్నాయి. అంటే లేటుగా వేయటం వల్ల ఇప్పుడు కోతలు దిగుతున్నాయి అటుపక్క. కొంత వాతావరణం కూడా బాగలేక, కొంత ఎండలేక, కొంత రైతులు కలిసినప్పుడు ఇంకా వచ్చే ఉండేయండి. కొన్ని మూడు అన్నారు, కొన్ని నాలుగు అన్నారు, కొన్ని రెండు అన్నారు కొంతమంది రైతులు. అటుపక్క నెంబర్ ఫైవ్ అటుపక్క కూడా పదివేలు దాకా జరుగుతున్నాయి. సైజు ఉంటున్నాయి, కొంచెం సైజు ఉండి కాకపోతే బద్దె టైప్ రావట్లేదు కానీ సన్న కత్త వస్తుంది. ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, టోటల్గా పదివేలు. ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగిందండి ఈరోజు. ఒకటి గమనించాలి, ఈరోజు శనివారం కావటం వల్ల ఇంకొక వారంలో యాడ్ తీస్తారు, ఒక నెక్స్ట్ వారంతోనే అపై వారం యాడ్ తీస్తారు. కాబట్టి ఈ వాతావరణం కూడా బాగాలేదని కొంతమంది రైతు సోదరులు కూడా తీసుకురావట్లేదు. సరుకులు అయితే పూర్తిగా తగిన కొద్ది గొప్ప వ్యాపారాలు జరుగుతున్నాయండి. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే ఐదు వేలు కానించి ఆరు వేలు అరవై ఐదు వందలు ఎక్కువ రంగులు ఉంటే ఏడు వేలు. సీడ్ తాలు త్రీ ఫోర్ వన్ డీడీ తాలు, నెంబర్ ఫైవ్ తాలు, ఈ తాళన్నీ కూడా అటు మూడు వేలు ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు నలభై ఐదు వందలు మంచి రంగులు ఉంటే ఐదు ఆ పైన ఏదైనా ఒక రూపాయి రెండు రూపాయలు తేడా ఉంటుందండి, అంతకంటే ఎక్కువ తేడా ఉండదు. థర్టీ ఫోర్ తాలు ఏసీ తాలు తీస్తానండి నాలుగు వేలు నలభై ఐదు వందలు ఐదు వేలు దాకా అమ్ముతున్నారు. ఈ ఈ నాన్ ఏసీ తాలు అయితే పెద్దగా నాకు మార్కెట్లో నాన్ ఏసీ తాలు కనపడలేదండి, ఏసీ తాలు మాత్రం తీస్తున్నారు. ఈరోజు శనివారం నాడు ఈ విధంగా అయితే అమ్మకాలు అయితే జరిగినాయి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ స్టూడియోలో. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.